క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. క్రీడాకారులందరూ అభివృద్ధి చెందాలి. ఇది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నటువంటి కోరిక. వ్యాయామ విద్య అంటే వ్యాయామ విద్యలో అధిక భాగము క్రీడలుంటాయి. అనేక సామర్థ్యాలు క్రీడల ద్వారానే పొందుతాము. వ్యాయామ ఉపాధ్యాయుడు అంటే క్రీడలు మాత్రమే కాదు, కానీ క్రీడాకారుడు మాత్రం వ్యాయామ ఉపాధ్యాయుడు అవ్వాలి. ఈ సిద్ధాంతానికి నేను ఎప్పుడూ కట్టుబడి ఉంటాను. నాకు పరిమితమైన సామర్థ్యాలు ఉన్నాయి. నిజంగా నాకే శక్తి సామర్థ్యాలు ఉంటే క్రీడాకారుడికే మొదటి ప్రాధాన్యత నేను ఇస్తాను. నేను అనేక నెట్టు సెట్లు కొట్టి ఉన్నాను, అనేక జాబులు క్రాక్ చేశాను. కానీ ఒక వీధిలో ఆడుకుంటున్నటువంటి కబడ్డీ ప్లేయర్ ముందు నా సర్టిఫికేట్లు వృధా అని నేను ఒప్పుకుంటున్నాను. క్రీడాకారుడు వర్ధిల్లాలి, క్రీడాకారుడు అభివృద్ధి చెందాలి, క్రీడాకారుడు వర్ధిల్లేలా అనేక అనేక పథకాలు కానీ అనేక విధానాలు కానీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను క్రీడాకారుడు పట్ల చాలా చిత్తశుద్ధితో ఉన్నాను. కానీ నాకు పరిమితమైన శక్తి సామర్థ్యాలు ఉండటం వలన నేను క్రీడాకారులకి ప్రత్యక్షంగా ఏ సహాయము చేయలేకపోయాను. కానీ ఆ రోజు వచ్చిన రోజు నేను సైతం అంటూ ఒక చిన్న ఉడత సాయం మాత్రం నా నుంచి ఉంటుంది. అంటే నేను పెద్ద సాయమే చేస్తాను, అది ఉడత సాయం అవుతుంది కాబట్టి తప్పనిసరిగా ఉంటాను అని మనస్ఫూర్తిగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను. క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. నిరుత్సాహం వద్దు. క్రీడాకారుడు అంటేనే ధైర్యము, ఆ మా సంకల్పము మనం ఎప్పుడు విడిచిపెట్టకుండా ముందుకు వెళ్ళాలి. ప్రస్తుతానికి అంత గొప్ప అవకాశాలు లేకపోయినా సరే పట్టు విడవద్దు. మనం ఆడుతున్నటువంటి క్రీడల్ని లేదా మనం ఉన్నటువంటి ఆ క్రీడల్ని ప్రేమించాలి. ఆ క్రీడతోనే మనం జీవించాలి. క్రీడాకారుడు వర్ధిల్లాలి.